హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. కామం అనేది స్త్రీ పురుషులకు ఇద్దరికీ సంబంధించింది. కానీ ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు ఆడదానికన్నా మగవాళ్ళకే అధిక కామ కోరికలు ఉంటాయని. కామాన్ని తట్టుకోలేక పరాయి స్త్రీల దగ్గరికి వెళ్తారని అందరూ అపోహపడుతుంటారు. కానీ పురుషుల్లో కన్నా స్త్రీలలోనే అధిక కామ కోరికలు ఉత్పత్తి అవుతాయని ఒక సర్వేలో తేలిందట. అయితే ప్రతి ఒక్క స్త్రీలో ఇలా ఉండదు. కేవలం కొందరు స్త్రీలలో మాత్రం ఈ కామ కోరికలు అనేవి అధిక సంఖ్యలో ఉత్పన్నమవుతాయట. వారికి తెలియకుండానే వారి శరీరంలో అధిక సంఖ్యలో కామకోరికలు పుడతాయట. ఇలాంటి స్త్రీలు కూడా అందరిలాగే సంసారపక్షంగా ఉండాలని ప్రయత్నించినా కూడా తన శరీరం మాత్రం వేరే దారిలోకి మళ్లిస్తుందట. వ్యక్తిగతంగా ఎవరూ తప్పు చేయాలని అనుకోరు. కానీ కొన్ని కొన్ని పరిస్థితులు కావచ్చు, శరీరంలో వచ్చే కొన్ని మార్పుల వల్ల ఇలా తప్పులు చేస్తుంటారు. కానీ ఇక్కడ స్త్రీ శరీరంలో వచ్చే మార్పుల వల్ల ఇలా చేస్తుంటే ఎవ్వరూ నమ్మరు. బరితెగించి ఇలా చేస్తుంటారని అందరూ అనుకుంటుంటారు. ఆడది తలుచుకుంటే ఎంతకైనా తెగిస్తుందని, ఏదైనా చేస్తుందని అంటారు. తను తప్పు చేయాలనుకుంటే ఎవ్వరూ ఆపలేరు. కాబట్టి స్త్రీని తప్పు పట్టడానికి వీలేదు. స్త్రీ శరీరంలో కలిగే కామాన్ని మాత్రం ఎవరూ నియంత్రించలేరు. స్త్రీ కామానికి వెలకట్టలేమని ఓ సర్వేలో తేలిందట. ఆడదాని కామాన్ని డబ్బుతో కొనలేము. తనకు ఓ మగాడిపై ఉన్న ప్రేమను కొందరు స్త్రీలు ఎలా చూపించాలో తెలియక కామధోరణిలో చూపిస్తుంటారు. ఎందుకంటే ఎక్కువ శాతం మగవాళ్ళు స్త్రీలలో అదే ఇష్టపడుతుంటారు. కాబట్టి తనకు ఇలాగే నచ్చుతుందేమో, ఇలా చేస్తే నాకు దగ్గరవుతాడేమో అని ఆడవాళ్ళు ఇలా వారికి దగ్గరవుతారు. ఎంత డబ్బు ఇచ్చినా ఇష్టం లేని మగాడిపై ఏ స్త్రీ కూడా కామదృష్టితో చూడలేదు. ఎందుకంటే అక్కడ మగాడే నచ్చలేడు, ఇక అతనిపై అలాంటి ఫీలింగ్స్ ఎలా కలుగుతాయి? ఎక్కువగా స్త్రీలు మగాడి అందానికి పడిపోరు. అతని యాటిట్యూడ్, మంచి మనసు, నలుగురికి సహాయం చేసే గొప్ప గుణాలకు తను లొంగుతుంది. ఇలాంటి క్వాలిటీస్ ఉన్న మగాడు దొరికితే ఏ స్త్రీ అయినా తన సర్వస్వాన్ని దారపోస్తుంది. తన మనసుకు నచ్చిన మగాడి కోసం తన శీలాన్ని కూడా అతనికి దారపోస్తుంది. ఇక్కడ స్త్రీ తన శరీరాన్ని కూడా అర్పిస్తుందంటే తనకు నువ్వంటే ఎంత ఇష్టమో స్పష్టంగా అర్థమవుతుంది. మనసున్న మగాడితో ఒక్కరోజైనా గడిపితే చాలు, జన్మ ధన్యమవుతుందని అనుకుంటుంటారు. కామం అంటే కేవలం పడక గదిలో చేసే శృంగారమే కాదు. ఆడది ఇష్టంగా ఏ పని చేసినా అందులో కామం ఉంటుంది. అంటే ఆడవాళ్ళు తను ఇష్టపూర్తిగా ఒక మగాడి కోసం ఏది చేసినా తను కామంతోనే ఇవన్నీ చేస్తుందని తప్పుడు ప్రచారాలు చేస్తుంటారు. పరాయి మగాడితో కాస్త చనువుగా ఉన్న ఇద్దరికీ చెడు సంబంధాలు అంటగడుతుంది ఈ పాడులోకం. ఏదైనా మనం చూసే దృష్టిని బట్టి ఉంటుంది. అలా అంటే అధిక కామం గల స్త్రీలు వేషలే అయి ఉంటారు. తన కోసం వచ్చిన మగాన్ని తన అందచందాలతో వీలైనంత అనుభూతులను అతనికి అందించి తృప్తిపరుస్తుంది.
కానీ ఇలాంటివి భార్యలు చేయలేరు. వేశ్య తన కోసం వచ్చిన మగాడితో ఊరికే గడపదు. డబ్బులు వసూలు చేసి తన దాహాన్ని తీరుస్తుంది. ఎందుకంటే ఎంతోమంది మగవాళ్ళు వాళ్ళతో గడిపిపోతుంటారు. అలాంటి వారికి కామం అన్నా శృంగారమన్నా పెద్దగా పట్టించుకోరు. ఆడవారికి కామ కోరికలు కలిగినప్పుడు దాన్ని మాత్రం డబ్బుతో ఎప్పటికీ వెలకట్టలేము. ఎందుకంటే తనకు ఇష్టమైన వాడి కోసం డబ్బును కూడా లెక్క చేయదు. తిరిగి తనే డబ్బులు ఇచ్చి అయినా అతనితో ఉండాలని కోరుకుంటుంది. ఎవరో కొందరు బజారు వేషలు కేవలం డబ్బు కోసమే తమ శీలాన్ని అమ్ముకుంటూ ఉంటారు. ఎవరి లైఫ్ వారిది. ఇక్కడ ఎవరినీ తప్పు పట్టడానికి వీల్లేదు. అందరూ ఒకేలాగా ఉండాలని రూలేం లేదు కదా. ఆడవారు అనేక మనస్తత్వాలు కలిగిన వారు. అందరినీ ఒకే కోణంలో ఎప్పుడూ చూడరాదు. వారి ఇష్టాలు కావచ్చు, వారి పరిస్థితులు కావచ్చు, వేరువేరుగా ఉంటాయి. ఒక్కో స్త్రీది ఒక్కో లోకం. తప్పు చేసే స్త్రీలను నిందించాలని ఎప్పుడూ చూడకు. అందరూ ఆడవాళ్ళు ఒకటి కాదు. ఇక్కడ ఎవరిని తప్పు పట్టడానికి వీల్లేదు. ఎవరి పర్సనల్ వారిది, చూసినా చూడనట్టు పోవాలి. ఎవరో ఒకరు తప్పు చేశారు కదా అని అందరినీ నిందించడం కరెక్టు కాదు. కాబట్టి స్త్రీలను గౌరవించడం మన సంస్కారం. మిత్రులారా, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే ఈ చిన్న లైక్ మాకెంతో మోటివేట్గా ఉంటుంది. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.